చేసుకుంటూ చేసుకుంటూ పోటీ పడుతున్నారు ఒక్కొక్కరు ఫ్రెండ్స్. ఇందులో ఈ చిన్న బాబు ఏం చేయాలో అర్థం కాక ఇల్లంతా తిరుగుతున్నారు ఫ్రెండ్స్. పూరి చేయడం కోసం ముగ్గురు ముగ్గురు కొట్లాడుతున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. మా ఫోటోగ్రాఫర్కి నీరసం వచ్చి నాకు ఇచ్చారు ఫ్రెండ్స్ సెల్ఫీ స్టిక్. హాయ్ చెప్పండి అమ్మా అందరూ. హాయ్. ఇతనే అండి మా ఫోటోగ్రాఫర్. అప్పు నుంచి గంట నుంచి కష్టపడుతున్నా మా ఆంటీ ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఆంటీ. హాయ్. చెయ్యి ఊపండి ఆంటీ. ఈ పాప పని పాట లేక రోడ్డు అంతా తిరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆంటీ అసలు టైం లేక జడ కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్. వాళ్ళు పని పాట లేక అక్కడ ముచ్చట పెట్టినారు ఫ్రెండ్స్.
ఇక్కడ
ఆ ఆనందంలో తట్టుకోలేక రోడ్డు అంతా తిరుగుతుంది ఫ్రెండ్స్ ఆ. అక్కడ మా అమ్మ ఫ్రెండ్స్ పని అంతా చేసి చేసి ఫోన్ మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
అక్కడ ముగ్గు వేశారు ఫ్రెండ్స్.
ఇది మేము వేసిన ముగ్గు ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. ఆ చిన్న పాప ఏం చేయాలో అర్థం కాక రోడ్డు అంతా ఒక అమ్మాయి వెనకే తిరుగుతుంది ఫ్రెండ్స్.
ఎవరో ఫోన్ చేయనా అక్కడ.
ఇది స్వామి వాళ్ళ నాన్న జీప్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు హనీ.
హనీ, హాయ్ చెప్పు.
ముగ్గు అంతా వేసినాక వేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్న పాప ఫ్రెండ్స్. ముగ్గు ఆమెనే వేసినట్టు బిల్డప్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఆంటీ జడ వేసుకోదంట ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఆంటీ ఇప్పుడే పూరి కాల్చి అలసిపోయి బయటకు వచ్చింది ఫ్రెండ్స్. అదోండి ఫ్రెండ్స్ మా వంట మాస్టర్.
మా వంట మాస్టర్ ఫ్రెండ్స్. మళ్ళీ ఫోటోగ్రాఫర్ ఫ్రెండ్స్.
పూరీలు తక్కువ వచ్చినాయని ఆంటీ మళ్ళీ లోపల తీసుకెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. వాళ్ళు ఎంత చెప్పినా అక్కడ అట్లనే
మీటింగ్ పెడతా.
మా over to my photographer friends. తీసుకో photographer.
Photographer. All credit goes to my photographer. My photographer. This is my చెల్లి ఫ్రెండ్స్. My sister English కూడా.